హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేము రమణ మహర్షి ఆశ్రమం నుంచి కొండపైకి వచ్చాము. ఇక్కడ మధ్య మార్గంలో అద్భుతమైన ప్లేస్ ఇది, ధ్యానం చేసుకోవడానికి. చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, గుట్టలు, గుహలు, రాళ్ళు, రప్పలు, కొండలు, కోనలు, చెట్లు, చేమలు, వాగులు, వంకలు, పురుగులు, పుట్రలు ఎన్నో దాటుకుంటూ వాటిని మీటుకుంటూ పడరాని పాటలు పడుతూ కింద పడి మీద పడి డేక్కుంటూ పాకుంటూ చూడండి. ఆధ్యాత్మికత అంటే మనుషులు కనపడకుండా వెళ్ళి రహస్యంగా అంటారు కదా, రోకలి పోటు కోడి కూత వినిపించని ప్రశాంతమైన ప్రాంతం, వాతావరణంలో ధ్యానం చేయాలని అక్కడికి ఇప్పుడు బయలుదేరుతున్నారు సార్ వాళ్ళు. సార్ వాళ్ళు వెనక నేను వెళ్తున్నాను మీకు వీడియో చూసుకుంటూ. ఇట్లుంటుంది ఫ్రెండ్స్, కాళ్ళకు చెప్పులు కూడా లేవు, వేసుకోవద్దని నేను వచ్చాను కొండపైకి. సరే, అది వేసుకోవచ్చా వేసుకోకూడదా అది ఎవరి ఇష్టం అనేది. చెప్పు లేకపోతే ఇంకా కొంచెం గ్రిప్ ఉంటుంది అనే ఉద్దేశంతో నేను వేసుకోలేదు. చూడండి, ఇక్కడ పాములు ఉన్నాయా, దోమలు ఉన్నాయా, ఈగలు ఉన్నాయా, తేళ్ళు ఉన్నాయా, అన్నీ పట్టించుకోవద్దు. అంతా ఏదున్నా అంతా ఓం నమః శివాయ. భగవాన్ రమణ మహర్షి ఆశ్రమం కొండ మీద ఆయన తిరిగి నడయాడిన ప్రాంతం ఇది. చూడండి, మనిషి ఎంత సంపాదించినా కాలం మళ్ళీ ఆ సంపాదన, పేర్లు, ఆస్తుపాస్తులు, బంగ్లా, కార్లు, హోదాలు అన్నింటినీ మళ్ళీ తిరిగి మట్టిలోనే కలుపుకుంటుంది. కాబట్టి శాశ్వతమైనది ఏది అనే దాని గురించి ఇప్పుడు పోరాటం, ఒంటరి పోరాటం. మాస్టర్ రామ్ మాస్టర్ది, లక్ష్మీ మాస్టర్ లేరు. చూడండి ఎలా వెళ్తున్నాము. ఎంత నడిచినా గమ్యం లేని ప్రయాణం ఇది. చూడండి, ముళ్ళు, ముష్కలు, పుల్లలు, కట్టెలు, చెట్లు, ఆకులు.
ఇక్కడ మిస్ అయినట్టు నాకు అనిపిస్తుంది. ఏగో ఇక్కడ చూడండి, అక్కడ కనిపిస్తుంది, జూమ్ చేసి చూపిస్తున్నా ఇక్కడ. చూడండి, చూడండి ఎట్లా ఉంది ఇప్పుడు మా ప్రయాణం. కింద కాలు పెడితే రాళ్ళు బెనుకుతాయనే భయము, పొరపాటున ఎక్కడో కాలు పెట్టడానికి వచ్చి చీమ మీద పెడతాననే బాధ, చీమ మీద కాలు పెడతాననే బాధ, రాయి బెనుకుతాననే భయము, బాధ భయంతో కూడుకున్నది మా రాళ్ళలో ప్రయాణము. చూడండి, ఆయాసం కూడా వస్తుంది. ఇప్పుడే కిందికి వెళ్ళా, కింది నుంచి మళ్ళీ ఫోన్ రాగానే పరిగెత్తుకుంటూ వచ్చాను. అయ్యో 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 అయ్యో. చూడండి, అలు పెరగని ప్రయాణం మాది. అలిసిన సొలచిన తలచిన పిలిచిన కొలిచేది మాత్రం భగవంతుణ్ణి. ఓం నమః శివాయ. చూడండి, గురువులు ఇద్దరు అక్కడ మనకు దర్శనం ఇస్తున్నారు. లేదు సార్, చూడండి, గురువులు ఇద్దరు దర్శనం ఇస్తున్నారు. ఇది ఇంతకుముందు చూపించా కదా మంచి రహస్యమైన ప్లేసు, ఇది రెండో ప్లేసు, అత్యద్భుతమైన ప్లేసు. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా వెళ్తున్నారు. నాకైతే చెమటలు పడుతున్నాయి. ఆ చెమట తుడచడానికి చల్లని పిల్లగాలి తెర రివ్వునొచ్చి చెమట చుక్కల్ని తాకేసరికి తడి ఆరిపోతుంది. చెమట చుక్కలు చల్లగా ఏసీ లాంటి గాలి, అలుపును సొలుపును మరిపించేటటువంటి ప్రకృతి. తలకు కూడా కొమ్మలు, ఈ కొమ్మలు ముళ్ళ కొమ్మలు, ముళ్ళు ఉన్నాయి వీటికి. చూడండి జాగ్రత్త వస్తాయి. ఇవి నడుస్తుంటే తలకు వెంట్రుకలు చిక్కుపోతాయి, కళ్ళల్లో కూడా గుచ్చుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇట్లాంటి సాహసాలు చేయకూడదు ఎవరు. మేమంటే చేయొచ్చా అని మీరు అడగచ్చు. మేము చేసినా చేయకపోయినా, ఉన్నా లేకపోయినా, పోయినా పోకపోయినా అంతా ఒకటే డిసైడ్ అయ్యి నిర్ణయం తీసుకున్నాము. పులులు వచ్చినా, సింహాలు వచ్చినా, ఏనుగులు వచ్చినా, ఎలుకలు వచ్చినా, ఎలుగుబంట్లు వచ్చినా అన్నిటికీ సిద్ధంగా ఉండే ఈ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాము. ఏదొచ్చినా అంతా దేవుడే. చూడండి, గురుగారు ఇక్కడ ప్లేస్కు తీసుకొచ్చారు.
గురూజీ ఇప్పుడు సూర్య ఉపాసన చేస్తున్నారు. సూర్య ఉపాసనని మనం ఇప్పుడు చూద్దాము. సూర్య ఉపాసకులు గురుగారు. సూర్య ఉపాసన ధ్యానం. హాయ్ ఫ్రెండ్స్, మేము ప్రస్తుతం అరుణాచలం కొండ మీద ఉన్నాము. ఇక్కడ రమణ మహర్షి నడయాడి ధ్యానం చేసుకున్న పవిత్రమైన పుణ్యక్షేత్రము. ఎంతో ఆహ్లాదకరంగా, హాయిగా, ప్రశాంతమైన వాతావరణము, చెట్లు, పచ్చని ప్రకృతి. ఇక్కడికి స్వామి తులసీదాస్ గురూజీ గారు రామలక్ష్మణ్ మాస్టర్ను, అంటే రామ్ మాస్టర్ను తీసుకొచ్చారు ఇక్కడికి పైకి కొండ మీదకి. ప్రశాంతంగా సూర్య ఉపాసన చేయిస్తున్నారు. దాదాపుగా గంట టైం అయింది ఇప్పటికీ సూర్య ఉపాసన చేయిస్తూ. ఇంతకుముందు నడిచొచ్చే దారిలో ఇంకొక మంచి అద్భుతమైన ప్లేస్కి తీసుకెళ్లారు. అక్కడ ఒక గంట సేపు మంచి మెడిటేషను, ధ్యానము చేయించి ఇక్కడికి రెండో ప్లేస్ ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్, అత్యద్భుతమైన ఆహ్లాదకరమైన ప్లేస్ ఇది. బండరాయి మీద కూర్చొని సూర్య ఉపాసన చేయించారు స్వామి తులసి దాస్ గురూజీ గారు. ఇక్కడే ఉంటారు అరుణాచలంలో. 15 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటూ తన ఆధ్యాత్మిక సాధనలో తరించి ఎంతోమందికి తన ఆధ్యాత్మికతను అందిస్తున్నారు. అట్లాగే మన రామ్ మాస్టర్ గారికి కూడా ఈరోజు సూర్య ఉపాసన బోధించారు. ఇది ఉదయం 6 గంటలకు ఈ ఉపాసన చేయడం అద్భుతం అని చెప్పారు. సరే, మాకు సమయం అయితే ఇప్పుడు దొరికింది కాబట్టి ఈ పుణ్యక్షేత్రంలో పవిత్రమైన ప్రాంగణంలో రమణ మహర్షి నడయాడిన నేల ఇక్కడ మేము సూర్య ఉపాసన చేస్తున్నాం. చూడండి, స్వామి తులసిదాస్ గురూజీ గారు తన యోగా సాధనలతో ఎన్నెన్నో అద్భుతమైన విషయాలను, విశేషాలను అందిస్తున్నారు. లక్ష్మణ్ మాస్టర్ షూటింగ్ కారణం వల్ల అక్కడే ఉండిపోయారు బెంగళూరులో. రామ్ మాస్టర్ గారు ఒక్కరే వచ్చారు. ఇక్కడ గురూజీ అందించిన జ్ఞానాన్ని పొందుతూ ప్రకృతిలో తరిస్తున్నారు, మమేకమయ్యారు ప్రకృతిలో. చూడండి, ఒకసారి మీకు తులసిదాస్ గురూజీని, స్వామి తులసిదాస్ గురూజీని మీకు చూపిస్తున్నాను, పరిచయం చేస్తున్నాను. అయితే నేను గురూజీతో మాట్లాడే ప్రయత్నం చేశాను, కాకపోతే గురూజీ ఏంటంటే మౌన దీక్షలో ఉన్నారు, గురూజీ మాట్లాడరు. సరే, ఎప్పుడైనా సమయం సందర్భం వచ్చినప్పుడు గురూజీతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు గురూజీ మౌన దీక్షలో ఉన్నారు కాబట్టి నేనేం మాట్లాడించలేకపోతున్నాను. సూర్య ఉపాసన అనేది ఆ ముద్రతో చేస్తారు కాబట్టి అది సాధ్యమైంది. తన జ్ఞానాన్ని మునుముందు మీకు ఈ వీడియోలో అందిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఒక్కసారి మీకు ఈ కొండ కోన ఎలా ఉందో, ఈ కొండను, ఈ చెట్లను, చేమలను, అద్భుతమైన వాతావరణాన్ని, చెట్లు భక్తులకు, యోగులకు, గురువులకు ఎంతో మందికి స్వాగతం పలుకుతున్నట్టు, తన ఆకుపచ్చని హస్తాలతో ఆహ్వానిస్తున్నట్టు మనకు కనిపిస్తున్నాయి. మనల్ని చూసి ఈ చెట్లు చేమలు నవ్వుతూ ఉన్నాయి. రండి, ఈ కొండకు చేరండి, ఆనందంగా మీకు నీడనిస్తాను, ఆక్సిజన్ ఇస్తాను, నా ఒళ్ళో వచ్చి సేద తీరండి, ధ్యానం చేసుకోండి అని స్వాగతం పలుకుతున్నట్టు మనకు ఉన్నాయి. పెద్ద పెద్ద చెట్లు ముని యోగుల్లాగా మనకు దర్శనమిస్తున్నాయి. ఈ గడ్డి చూడండి ఫ్రెండ్స్, ఎంతో అత్యద్భుతమైన ప్రాంగణం ఇది. పుణ్యపురుషులు, యోగి పుంగవులు, గురువులు, గురు పరంపర, రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షి లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఇక్కడ సాధన చేసి జన్మ తరించి నా పుణ్యక్షేత్రాన్ని మీరు ఒకసారి చూడండి. అక్కడ పట్టణం కనిపిస్తుంది మీకు, ప్రాంగణం, ఇల్లు, బస్సులు, ఎంతో అద్భుతమైనది ఫ్రెండ్స్. మనకు గురుగారు అందించిన జ్ఞానాన్ని రామ్ మాస్టర్ గారు అత్యద్భుతంగా స్వీకరించారు. గురుగారికి మళ్ళీ ఒక్కసారి మేము పాదాభివందనం తెలుపుతున్నాను.
స్వామి తులసిదాస్ గురూజీ గారికి నా పాదాభివందనాలు. ఇంత మంచి ప్లేస్కు తీసుకొచ్చి అద్భుతమైన జ్ఞానాన్ని, సూర్య ఉపాసనను అందించిన గురుగారికి మనస్ఫూర్తిగా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోలో సారు అమూల్య అభిప్రాయాన్ని, ఆధ్యాత్మికత విషయాలను మీ ముందుంచబోతున్నాను. చూసి ఎంజాయ్ చేయండి friends. Thank you, thank you, thank you friends.